నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. Adoni municipal council meeting hall నందు మున్సిపల్ చైర్మన్ శ్రీమతి సరోజమ్మ గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ల సమావేశం జరిగింది.
తప్పుగా మాట్లాడద్దండి, పార్టీ గురించి ఎత్తకూడదు.
మరి ఏమంటున్నారు? అధికారులు అధికారులు ఇప్పుడు సపోర్ట్ ఉన్నారా?
అవును, అధికారులు సపోర్ట్ చేస్తున్నాం చేస్తున్నాం.
ఏమో ఏమి నీళ్ళు ఇచ్చకూడదు, ఏ
ఒప్పుకున్నారు సార్. చూడు, అధికారులకు సపోర్ట్ చేస్తున్నారు సార్. మున్సిపాలిటీ అభివృద్ధి విషయంలోన అధికారులు ఎంత నిర్లక్ష్యం చేసినా అధికార అధికార పార్టీ సపోర్ట్ చేస్తారంటున్నా ఒప్పుకున్నారు. మున్సిపాలిటీలోన ఎంత అవినీతి జరిగినా, ఏం చేసినా, అడ్మిషన్ జరిగినా మేము సపోర్ట్ చేస్తారంట అధికారులకి. మున్సిపాలిటీలో ఏది చేసినా, మా ప్రజలకు వ్యతిరేకం చేసినా మేము సపోర్ట్ చేస్తాం ఒప్పుకుంటున్నారు.
ఆదోని మొత్తం నాశనం అయిపోయినది.
మీరు అలా వాళ్ళే ఒప్పుకున్నారు, సభ్యులు ఒప్పుకున్నారు సార్.
ఆదోని అంతా ఇప్పటికే నాశనం అయిపోయింది అధికారుల నిర్లక్ష్యం వల్ల.
అవునయ్యా,
ఇంకా మనం కొట్లాడుతుంటే మన ఎమ్మెల్యే గారు చెప్పిన కోసం మేము కొట్లాడి అభివృద్ధి చేయాలంటే వీళ్ళు మన అపోజిషన్ వాళ్ళు అడ్డం సపోర్ట్ ఇస్తున్నారు.
సపోర్ట్ చేస్తామని వాళ్ళే ఒప్పుకున్నారు సార్.
ఇది అంటే వీళ్ళు అభివృద్ధి చేయాలనుకున్నారా అతనిలో లేదా అని నేను అడుగుతున్నాను.
వాళ్ళే ఒప్పుకుంటున్నారు.
కబ్జాలు కబ్జాలకు అడ్డా ఎవరు? ఎందుకు వచ్చింది?
ఎవడైనా
కబ్జాలు ఎవరు పెట్టారా?
ఈలోగా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాము, బాబు మీరు దయచేసి వేరే చోటుకు పోండమ్మా, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు కొద్ది మందికే ఉపయోగపడే అంశాలపైన మనం అందరినీ కూడా ఇబ్బంది పెట్టకూడదు. మనం ఏదైనా పని చేస్తున్నామంటే ఆ పనికి దానివలన పక్కలో ఉండేవాడు ఎప్పుడే కానీ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ప్రజాస్వామ్య పద్ధతిలోనే పోవాలా తప్ప మనం వ్యతిరేకంగా కానీ ఇష్టానుసారం వ్యవహరించడానికి ఎవరికి హక్కు లేదు. మనమంతా చట్టానికి బద్దులు అని చెప్పి వాళ్ళు కూడా మేము స్పష్టంగా తెలియజేసినాము. ఇప్పుడే ఇంకొక ఫైనల్ ఆర్డర్స్ రాశాము. మన వైస్ చైర్మన్ గారు చెప్పినట్లు వాళ్ళకి సెవెన్ డేస్ టైం ఇస్తూ ఉన్నాము. ఈ సెవెన్ డేస్ టైం లోపల వాళ్ళు దయచేసి అక్కడి నుంచి పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సభాముఖంగా వాళ్ళు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
సార్ చాలా చక్కగా చక్కటి సమాధానం చెప్పినారు సార్, చాలా మంచి సమాధానం చెప్తున్నారు, అందరూ హ్యాపీనే. మీరు చెప్పినట్ల ఏమైనా ఉంటే కూడా పిల్లలు రోగాలు వస్తే కూడా మీరు కాదు మేము కూడా బాధ్యులే, కరెక్టే. మీరు ఒక ఏరియాకి చూస్తున్నారు సార్, గుంతకల్ ఏరియాకి, మన ఆధునిక ఎందుకు చూడడం లేదు చెప్పి నాకు నాకు అర్థం కావడం లేదు సార్. ఈ మురికి కాలువలు, ఈ కాలువలు, గలీజులు, పందిళ్ళు ఇవి అన్ని దీంట్లో రోగాలు రావా సార్?
ఇప్పుడు
మాంసంలో కూడా వస్తుందా సార్?
ఒకటండి, ఇప్పుడు
చెప్పాలంటే సార్ చెప్పాలంటే దండిగా ఉండేది సార్. కొన్ని చూసి చూడలేకపోతే మాకు కూడా బాగుంటుంది, మీకు కూడా బాగుంటుంది.
కరెక్టే.
మీరు బెదిరించే విధంగా మాట్లాడతారు. ఎవరు
అంతేగాని బీగాలేస్తే పోరే వచ్చిన సార్ మీకు హైకోర్టు ఆర్డర్ చేయండి సార్, నేను సంతోషం సార్. ఎంత సార్ ఫస్ట్ బీగం నేనేస్తాను, వాళ్ళన్నింటినీ ఫస్ట్ బీగం నేనేస్తాను నిలబడి నన్ను చెప్పిన మాట చేస్తాను, చేసింది చెప్తాను. అది కూడా బయట పెడితే మీరు బాగుంటుంది సార్. ఎందుకంటే వాళ్ళు బీదోళ్ళు దాదాపు రెండు వేల రెండు వేల కుటుంబాలు బయట పడతాయి సార్. వాళ్ళు ఇప్పుడు నుంచి కాదు, వాళ్ళ వృత్తి అదే, వాళ్ళ వృత్తి అదే సార్. సార్ డబ్బుల కోసము జనాలు వాళ్ళ పిల్లల కోసము దొంగతనాలు చేశారు, మర్డర్లు చేశారు. అంటే మీరు వాళ్ళ వాళ్ళ వృత్తి పీపించి వాళ్ళు దొంగతనాలు పంపేయాలనుకున్నారా? వాళ్ళు ఏమైనా మర్డర్లు చేసి పంపాలనుకున్నారా? వాళ్ళు ఏమన్నా ఏమైనా రోడ్డు మీద పాడేయాలనుకున్నారా? మేము వాళ్ళు తీయాలంటే సార్ ఒకరిని ఒకరిని బాధపడే అవసరం లేదు. అక్కడ ఉన్న వాళ్ళకి చాలా కష్టం ఉన్నది సార్, నాకు తెలుసు. చాలా గలీజ్ ఉండదు, చాలా ఇబ్బంది ఉన్నది. మనం వాళ్ళని తీపిచ్చే ముందుగా మున్సిపాలిటీ స్థలం ఏడన్నా కేటాయించి వాళ్ళని షెడ్లు వేసి వాళ్ళని బాడీగా ఫిక్స్ చేసి వాళ్ళని అప్పుడు ఖాళీ చేయాలని చెప్పి మనం మనం చెప్తున్నాం సార్. మీరు కూడా చూడండి సార్, బీదలు ఉన్నారు, హైకోర్టు ఆర్డర్లు అన్ని పాటించండి సార్. ఒకటే కాదు సార్, బీదలకి ఒక రకము, సౌకర్యాలకు ఒక రకము, కట్టుకోలకి ఒక రకము. అది మంచి పద్ధతి కాదు సార్. మేము ఏమన్నా కానీ వాళ్ళు యాక్షన్.
లైసెన్స్ లేని ఆటో డ్రైవర్లకు రేపు అనగా ముప్పైవ తేదీన ఆర్టీఓ కార్యాలయం వద్ద డ్రైవింగ్ లైసెన్స్ మేళను నిర్వహిస్తున్నట్టు ట్రాఫిక్ ఎస్ఐ SV News ద్వారా ఈ విధంగా తెలిపారు.
రేపటి దినం అనగా ముప్పై పదకొండు రెండు వేల పద్దెనిమిదవ తేదీ ఆదోని డిఎస్పి గారి ఆదేశాల మేరకు ఆదోని ట్రాఫిక్ పోలీసుల వారి ఆధ్వర్యంలో ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఎల్ఎల్ఆర్ మేళా అరేంజ్ చేయడం జరిగింది. ఈ ఎల్ఎల్ఆర్ మేళాను సమీప గ్రామ ఆటో డ్రైవర్లు మరియు పట్టణంలో ఉన్న విద్యార్థులు, డ్రైవింగ్ లైసెన్స్ లేని వారు సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇందుకు తప్పనిసరిగా తమ వారి voter I D card, Aadhaar card మరియు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సంబంధిత గవర్నమెంట్ అమౌంట్ ఎంత ఉంటుందో అంత అమౌంట్, టూ వీలర్స్కి అయితే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, టూ ప్లస్ ఫోర్ వీలర్స్కి అయితే దాదాపు ఐదు వందల రూపాయల వరకు అమౌంట్ తీసుకుని రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరకి రావాల్సిందిగా కోరడమైనది. ఈ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర వచ్చిన వాళ్ళందరికీ రేపటి దినమున ఎన్రోల్మెంట్ చేసుకుని ఎల్లుండి టెస్ట్ చే టెస్ట్ జరిపించి వాళ్ళకి ఎల్ఎల్ఆర్ అందించడం జరుగుతుంది. కావున పట్టణ ప్రజలు మరియు ఆటో డ్రైవర్లందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచవలసిందిగా కోరుతున్నాను. నా పేరు you Venugopalaraju, Adoni traffic S I.
Adoni పట్టణంలోని హనుమాన్ నగర్లో త్రాగునీరు పైప్ లీకై వృధా అవుతున్న నీరు పట్టించుకుని సంబంధిత అధికారులు.
రాయలసీమ యూనివర్సిటీలో జరుగుతున్న నిధుల దుర్వినియోగంపై ఆర్ట్స్ కాలేజ్ వద్ద వీసీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన ఏబీవీపీ విద్యార్థులు.
ఈ యొక్క రాయలసీమ విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి నిధుల దుర్వినియోగంపై విచారణ జరపాలని చెప్పేసి రాయలసీమ యూనివర్సిటీ వీసీ యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు రాయలసీమ యూనివర్సిటీలో డీజెడ్ పేజీలో జరిగిన నిధుల దుర్వినియోగంపై వెంటనే విచారణ జరపాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నాక్ నిధులలో జరిగిన నిధుల దుర్వినియోగంపై, అదేవిధంగా కాన్వకేషన్లో జరిగిన నిధుల దుర్వినియోగంపై, అదేవిధంగా ఏదైతే హాస్టల్ ఉందో ఆ యొక్క హాస్టల్లో జరిగిన నిధుల దుర్వినియోగంపై వెంటనే విచారణ జరిపించాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధునిక శాఖ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గ సెంటర్లో ఈరోజు జిల్లా జిల్లా ఏబీవీపీ కమిటీ పిలుపు మేరకు జిల్లా అన్ని సెంటర్లలో రాయలసీమ యూనివర్సిటీ యొక్క వీసీ దిష్టిబొమ్మను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే
పట్టణంలోని డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపడుతున్న ట్రాఫిక్ పోలీసులు. రోజు భారీ వాహనాలు వెళ్లే ఆదోని సిరుగుప్ప తార్ రోడ్ పరిస్థితి మీకోసం. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.